హాయ్ అండి, వినాయక చవితి అందరు బాగా చేసుకున్నారా? సండే వచ్చేసింది కదా, మార్కెట్కి వచ్చేసాము. ఈ రోజు అయితే చేపలు రొయ్యలు కాకుండా పీతలు తీసుకుందాం అనుకుంటున్నామండి. పీతలు కూడా తీసుకొని చాలా రోజులైంది. ఇప్పుడు కనిపించేవి మండ పీతలు, పెద్దవి బ్రతికే ఉన్నాయి. కాకపోతే మా వీరాన్ ఇక్కడ పేచీ పెడుతున్నాడు చిన్న పీతలు కావాలని. అసలు తినడండి పీతలు, ఎప్పుడైనా ఫిష్ తింటాడంతే. చికెన్ కూడా అంత పెద్దగా ఇష్టపడాడు, ఓన్లీ ఫిష్ ఇష్టం. మేము అడిగామని చెప్పి తీసారండి ఇవి పెద్ద పీతలు. ఇవి అసలు ఉండట్లేదు, పరిగెట్టేస్తున్నాయి. కాకపోతే అసలు ఇవి తీసుకొని ఇవ్వలేదు. ఇంకా మొత్తానికి మళ్ళీ వద్దని చెప్తే ఆయన లోపల పెట్టేశారు. ఇంకా మొత్తానికైతే ఇవి చిన్న పీతలే తీసుకున్నామండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి శుభ్రంగా వాష్ చేసేసుకొని కొంచెం పసుపు, కారం, ఉప్పు. ఎప్పుడు కూడా నేను ప్రతి నాన్ వెజ్ కర్రీస్లోకి ముందు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, గసగసాలు, మిరియాలు ఇవన్నీ కూడా పేస్ట్ చేసి వేసానండి. మొత్తం అన్నీ కూడా చేత్తో కాకుండా స్పూన్తో కలుపుకోండి, లేదంటే వేళ్ళకి గుచ్చుకుంటాయి. ముందుగా ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల చప్పబడకుండా ఉంటాయండి. అందుకే నేను ముందుగా కలిపి పెడతాను. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వచ్చేసి కరివేపాకు, అలానే ఒక ఆనియన్ పేస్ట్ చేసుకుంటున్నాను, అది కూడా యాడ్ చేసుకోవాలండి. పీతలకి చిన్న ముక్కలు ఎన్ని వేసినా సరే సరిపోదండి. కొంచెం గ్రేవీ కావాలంటే ఇలా ఆనియన్ పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇందాక చెప్పాను కదండి సేమ్ అదే మసాలా ఇంకో స్పూన్ వేసుకున్నాను. అవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు చూసారు కదా, అలా వేయించుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి తగినంత కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఆల్రెడీ ముందు కూడా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి సాల్ట్, కారం కూడా. అన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకున్నాక కలిపి పెట్టుకున్న పీతలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుంటే వాటర్ వస్తుందండి. ఇప్పుడు ఈ టైంలో ఉప్పు, కారం అన్నీ సరిపోయో లేదో చూసుకోవాలి. ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం లైట్గా పులుపు తగలడానికి కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను, ఆ రసం కూడా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర కూడా మధ్యలో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఎన్నో కాదండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. పీతలకి కారం, ఉప్పు ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోవాలండి. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.